ఒక వృద్ధ రైతు తన భూమిని సర్వే చేయడానికి పదే పదే ప్రభుత్వానికి చలానా కట్టాడు. కానీ సర్వే జరగలేదు. ఎందుకంటే సర్వేయర్ జగదీష్ ఓపెన్ గా అడుగుతున్నాడంట, లంచం ఇవ్వాలి, అప్పుడే నీ భూమి సర్వే చేస్తా. ఈ ఘటన నంద్యాల జిల్లా డోన్ మండలం చిన్న మల్కాపురానికి చెందిన వృద్ధ రైతు అయిన సుబ్బయ్య సమస్య. అయితే ఇంకా దారుణం ఏంటంటే రైతు సుబ్బయ్య లంచం ఇవ్వలేకపోయాడు. దాంతో జగదీష్ ఏం చేశాడో తెలుసా? ఇది నీ భూమి కాదు, నీది వేరే చోటుందని అంటూ అర్థం లేని మాటలు, పొంతం లేని సమాధానాలు చెప్పాడు. లంచం ఇస్తే పొలం నీది, లేకపోతే భూమి నీది కాదు అనే మానవతా విలువలకు, చట్టానికి ఓ గొప్ప అవమానకరంగా వ్యవహరిస్తున్నాడు మండల సర్వేయర్ జగదీష్. నిజంగా నువ్వు ప్రభుత్వ ఉద్యోగివైతే ప్రభుత్వ చలనాలతో సర్వే చేయాలి కానీ చేతిలో నోట్ల కట్లతో కాదు కదా. ఇప్పటికే ఈ వ్యవహారంపై ఆ రైతు మండిపడి జిల్లా సర్వే అధికారి జయరాజ్కు కంప్లైంట్ ఇస్తూ, దయచేసి చర్యలు తీసుకోండి, ఇలాంటి అధికారుల వల్ల మాకు నష్టం జరుగుతుంది, మా భూములపై సరైన సర్వే కావడం లేదని వాపోయారు.
ఆయన కొడతానని కొత్త కూడా ఊరికైనా దొంగ సంతకాలు చేయించుకొని వచ్చినట్టని చెప్తాడు. దాంట్లో గనక
9 చలాన్లు ఉన్నాయి సార్. 9 చలాన్లు ఉన్నాయి సార్.
50,000 ఇస్తే చేస్తాను, లేకుంటే లేదంటున్నాడు సార్ ఆయన. మేము ఏడ చేస్తాము, తెలియకలే మాకు. వంకం సుబ్బయ్య నా పేరు, చిన్న మల్కాపురం. చేను కొలతనికనే రాకుండా ఉన్నాడు.
ఏం జరిగింది?
50,000 ఇస్తే కొడతానంటున్నాడు, లేకుంటే లేదంటున్నాడు.
ఎవరు అంటున్నారు ఆ మాట?
నేనే మండల సర్వే. దాంట్లో పక్కది వేరే సర్వే నెంబర్ చెప్తున్నాడు, ఇది మీది కాదు మాది అని. ఆటికే నీది అమ్మిన కాటికని ఆ కూత కూర్చున్నాడు.
మీరు ఎన్నేళ్ళ నుంచి సాగులున్నారు ఆ భూమిలో?
మేము 1970 50 ఏళ్ళు అయింది మాకు ఇక్కడ.
మీకు ఎక్కడి నుంచి వచ్చిన పొలం?
మేము కాపాతంతోనే కొన్నాము సార్. మేము మా అమ్మ కొనింది.
వీళ్ళ అమ్మ కొనేసింది.
నేను సన్నగా ఉంటే మా అమ్మ కొనింది.